పెద్దలందరికీ నమస్కారం. మరి ఇక్కడ విచ్చేసిన మాజీ ఎమ్మెల్సీ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ జగిత్యాల ఇప్పుడు మన సెక్రటరీ గారు చెప్పినట్టుగా నేను వాస్తవంగా దాంట్లో ఉన్నా కూడా రోజు జగిత్యాల ఏం వార్తలు వస్తున్నాయి, ఎక్కడ వస్తున్నాయి అని తీసుకుంటే అన్ని పాత కమిటీ కానీ ఇప్పుడు కమిటీ కానీ చూస్తూనే ఉంటే ఒక వెరైటీగా ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ మరి అందరూ కరీంనగర్లో మేము ప్రోగ్రామ్ చేస్తే ఇప్పుడు లేడీస్ రారు. కానీ చూస్తాం, అదే జగిత్యాల ఎప్పుడు చూసినా కానీ మరి అన్న ఆధ్వర్యంలో చేసినప్పుడైనా మరి వీళ్ళ ఆధ్వర్యంలో ఎప్పుడు చూసినా కానీ ఎక్కువ శాతం లేడీస్ పార్టిసిపేషన్ కూడా ఇక్కడ ఏ ప్రోగ్రామ్ అయినా మన లేడీసే కాకుండా జెంట్స్ కానీ చాలామంది వస్తూనే ఉంటారు. ఆ ప్రోగ్రాంలకు చూసి ఒకసారి పాలు పంచుకోవాలి అనుకోకుండా ఈ ప్రోగ్రాంలో రావడం జరిగింది. రమణన్న కూడా ఉండడం చాలా సంతోషం. మరి ఈ సందర్భంగా ఎన్నికైన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇంతకుముందు ఉన్న స్పిరిట్ని ఇంకా డబుల్ చేయాలని అన్న ఆధ్వర్యంలో కానీ మరి పెద్దలందరి ఆధ్వర్యంలో చేస్తే మరి ఈ స్పిరిట్ రాష్ట్ర వ్యాప్తంగా రావాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మరి మా అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అన్న. Thank you. All the best.